శ్రీ రాయప్రోలు వామనమూర్తి గారు విశాఖ జిల్లా రాంబిల్లి మండలం దారపాలెం వాస్తవ్యులు. వీరు మంచి కవి. సుమారు మూడు దశాబ్దాలు ఉపాధ్యాయునిగా పనిచేసి పిల్లల హృదయాన్ని చక్కగా ఆకళింపు చేసుకున్నారు. వారి కోసం ఒక బాలనీతి శతకాన్ని కూడా వ్రాయడం జరిగింది. అందులో పద్యాలు నేను ఇప్పుడు పాడి వినిపిస్తాను. ఎంతమందికైనా ఎంతో పంచుచునున్న తరగకుండా మిగుల పెరుగునదియు విద్య తప్ప చూడ వేరొక్కటియు లేదు, విద్య తప్ప చూడ వేరొక్కటియు లేదు, తెలిసి మసలు కొనుము తెలుగు బాల. మరొక పద్యం. కలిసియుండి కాదే అలనాడు నాలుగెడ్లు బలిసినట్టి పులిని పారద్రోలే, సంఘ బలముతోడ సాధింపగలమన్ని, సంఘ బలముతోడ సాధింపగలమన్ని, తెలిసి మసలు కొనుము తెలుగు బాల. మరొక పద్యం. శక్తి కలిగి చిన్న యుక్తియుండిన మేలు, శక్తి కలిగి చిన్న యుక్తియుండిన మేలు, అవని దాటవచ్చు ఆపదలను, రాళ్ళు వేసి కాకి నీళ్లను కొనలేదా, రాళ్ళు వేసి కాకి నీళ్లను కొనలేదా, తెలిసి మసలు కొనుము తెలుగు బాల, తెలిసి మసలు కొనుము తెలుగు బాల.